దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆయన సంతోషపడుతున్నాడంటే, దేవుని మందిరమునకు వెళ్ళుదమా అని జనులు తనను అడిగినప్పుడు, ప్రజలు దేవుని మందిరానికి వెళదామని అడిగినందుకు ఆయనకి ఎంతో సంతోషమే వేస్తుందంటే. ఎందుకంత సంతోషపడాలి అసలు? నిజంగా అంత సంతోషం పదగినటువంటి విశేషం ఏముందో చెప్పండి. ప్రస్తుతం ఇప్పుడు మన పరిస్థితిని గురించి మనం ఆలోచిద్దాం. అసలు ఎవరైనా సరే దేవుని మందిరానికి వెళదామని అనుకో, నువ్వు వెళ్ళరాదు, నాతో నీకెందుకు, నేను వస్తాక నీకెందుకు, నీది నువ్వు చూసుకోరాదు, నాకు ఇప్పుడు ఖాళీ లేదు, నాకు ఇప్పుడు పని ఉంది, లేకపోతే నాకు ప్రయాణం ఉంది, నువ్వు ముందు బా, నేను వెనకొత్తా, లేకపోతే ఇంకా ఏవో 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 కుంటి సాకులు చెప్పి దేవుని మందిరము విషయంలో పిల్లరా నిర్లక్ష్యపు ధోరణి అనుసరిస్తున్నటువంటి క్రైస్తవులు అనే వాళ్ళు లేకపోలేదండి. దేవుని మందిరము యొక్క ఆవశ్యకత ఏంటది? దేవుని మందిరానికి ఉన్నటువంటి ఆవశ్యకత ఏంటో నీకు తెలిస్తే నిజంగా నువ్వు మందిరానికి దూరంగా ఉండలేవండి. ఆరాధనను నువ్వు అలక్ష్యము చెయ్యవు. కానీ పిల్లరా, ఈనాడు చాలా మంది దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తున్నారంటే దానికి కలిగినటువంటి కారణం ఏంటంటే, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆశీర్వాదము, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆనందాన్ని వారు చవి చూడలేదు కాబట్టి వారు నిజముగా దేవుని సన్నిధికి దూరం అవుతున్నారు. దావీదు భక్తుడు చెప్పవచ్చు, నేను రావడానికి నాకు ఖాళీ లేదని, నాకు ఎక్కడికో నేను వెళ్ళాలనేటువంటి ఏ సాకో చెప్పి తప్పుకోవచ్చు. కానీ అతడు ఒక దేశాన్ని పరిపాలించే రాజుగా ఉన్న దేవుడు అతనిని గొప్పగా ఆశీర్వదించినప్పటికీ కూడా తను మాత్రం ఆ విషయంలో ఎక్కడో కూడా వెనకడుగు వేయట్లేదండి. దేవుని మందిరానికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన గలవాడుగా సంతోషపడతాడంటే, దేవుని సన్నిధిలో భక్తి చేస్తున్నటువంటి మనము దైవికమైనటువంటి క్రమాన్ని అనుసరించి నడుస్తున్నామా లేదని చెప్పడానికి ఇది ఒక ఫార్ములా అండి. ఏంటంటే అది దేవుని సన్నిధికి వచ్చే క్రమం. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో క్రమంగా ఉన్నటువంటి వ్యక్తులు మిగిలిన విషయాల్లో కూడా క్రమాన్నిగా క్రమంగా ఉండడానికి వాళ్ళు ఆసక్తి చూపుతారు. ఒక మనిషి దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఆసక్తిగా క్రమంగా నడుస్తున్నాడు అంటే ఆ వ్యక్తికి ఎంతో కొంత దేవుని భయం ఉంది కాబట్టి ఆ పని చేయగలుగుతున్నాడు. నిజంగా పిల్లరా, ఒక మనిషి దేవుని క్రమాన్ని విసర్జిస్తున్నాడు అంటే ఆ వ్యక్తి దేవుని భయాన్ని కోల్పోయినటువంటి వాడైతే తప్ప అంత మాత్రాన ఎవరు కూడా దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెట్టరండి. నిజంగా పిల్లరా, ఇదిగో నేను ఒక మాట చెప్తాను వినండి. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు కాబట్టి, నిన్ను దేవుడు ఆశీర్వదించినటువంటి కారణాన్ని బట్టి నీ వస్త్రధారణ మారొచ్చు. ఒకప్పుడు చినిగిపోయినటువంటి వస్త్రాలు కట్టుకొని బాధపడ్డావు. దేవుడు నిన్ను ఆశీర్వదించినటువంటి కారణాన్ని బట్టి నీ వస్త్రధారణ మార్చుకో. నువ్వు ఉండే గృహాన్ని చక్కగా కట్టుకో, లేకపోతే నువ్వు తిరుగుతున్నటువంటి వాహనాన్ని మంచిగా కొనుక్కో, ఇంకా ఏదైనా మార్చుకో. కానీ నేను ఒకటి చెప్తున్నాను, వస్తువులు మార్చవచ్చు, వాహనాలు మార్చవచ్చు, గృహాలు మార్చవచ్చు. ఏది మారినా నీ హృదయములో దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానం, దేవుని మాటకు భయపడేటువంటి జీవితం నీలో మార్పు చెందకూడదని.